శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం ఐదవ శ్లోకం గురించి చెప్పుకుందాం. భగవంతుడు కనులకు కనపడితే ఉన్నతులు కూడా చతుర్విధ పురుషార్థములు సాధించిన తమ జీవితం ధన్యం కావాలని కోరుకుంటారు. తనకి అవేమీ వద్దంటున్నారు. జన్మ బంధాలు తప్పవు కాబట్టి కమలాక్షి నర్చించే జ్ఞానం బుద్ధి ఇస్తే చాలని కోరుకుంటున్నారు. అనుభవం లేకుండా అత్యున్నతమైన పదవినిచ్చినా లాభం లేదని, ఆ పదవిని నిలబెట్టుకోవడం కష్టము అని కులశేఖరునికి తెలుసు. అందుకే ఏమడుగుతున్నారు? నాస్తా ధర్మే న వసు నిచయే నైవ కామోపభోగే యజ్జద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పదాంబోరుహయుగగత నిశ్చలా భక్తిరస్తు అంటున్నారు. ఏమని అడుగుతున్నారు? మానవుడు పురుషార్థాలను కోరి సంపాదించవచ్చు. పూర్వజన్మలో చేసిన కర్మలను అనుసరించి ఈ జన్మలో ధర్మబుద్ధి, ధనం, భోగం లభిస్తాయి. కానీ వీటన్నింటికంటే శాశ్వత సుఖాన్ని ఇచ్చేది భగవద్భక్తి. అట్టి దానినే సాధనంగా చేసి పురుషార్థాలని కానీ జన్మరాహిత్యాన్ని కానీ సంపాదించడం ముత్యాలతో రేగుపళ్ళు కొన్నట్లు అవివేకమవుతుంది. కాబట్టి భక్తియే పరమ పురుషార్థం. దాన్ని పొందాలి అంటే పరమాత్మ అనుగ్రహం ఉండాలి. అందుకే కులశేఖరులు ఏమని అడుగుతున్నారు? నాకు నిశ్చలమైన భక్తిని ప్రసాదించు చాలు, ఇంకేమీ అక్కర్లేదు ప్రభు అని ముకుందుణ్ణి నోరారా పిలిచి మనసారా ప్రార్థిస్తున్నాడు. భగవాన్ యద్యద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం. అందులో భగవన్ ఓ భగవంతుడా, మమ నాకు, ధర్మే ధర్మమునందు, ఆస్థ కోరిక నా లేదు, వసునిచయే ధన్ ధన సంపాదన యందు ఆస్థ కోరిక నా లేదు, కామ ఉపభోగే కామోపభోగే అంటే సంసార సుఖములను అనుభవించుటయందు ఆస్థ కోరిక నా లేదు, యత్ యత్ ఏది ఏది పూర్వకర్మ అనురూపం పూర్వకర్మానురూపం పూర్వజన్మలో చేసిన పాప పుణ్య కర్మల్ని అనుసరించి భవ్యం కావలసి ఉన్నదో తత్ తత్ అది అది భవతు అగుగాక, ఏతత్ ఇది మమ నాకు బహుమతం ఇష్టమైన ప్రార్థ్యం ప్రార్థనకు విషయము, జన్మ జన్మాంతరేపి జన్మ జన్మలకును త్వత్పాద అంబోరుహ యుగగత అంటే నీ పాద పద్మముల యందు నిలిచిన నిశ్చల దృఢమైన భక్తి ప్రేమ అస్తు ఉండుగాక, ఎప్పటికీ ఆ భక్తి ఉండుగాక అని చెప్పి అడుగుతున్నారు కులశేఖరులు.
దానములు అంటే ఏంటి స్వామి? ధర్మము, నిక్షిప్త ధనము మీద నాకు అపేక్ష లేదు, కామానుభవం మీద ఆశ లేదు. పూర్వకర్మానుసారంగా ఏది నాకు కలుగుతుందో అది అంతా నాకు కలుగుగాక. అయినా సరే జన్మ జన్మాంతరముల యందు నీ పాదారవింద ద్వయమునందు భక్తి మాత్రం సుస్థిరంగా ఉండాలి, అదే నాకు కావాల్సింది అని అడుగుతున్నారు. నిజంగా అదే మనం అడగాల్సింది కూడా ఆ భక్తినే. ఎలా అడగాలి? దానం చేయటం ద్వారా ఏర్పడిన ధర్మం వల్ల ఆర్జించిన పుణ్యం చేత కుంభీపాకాది నరకాలు తొలగించుకోవాలని కోరిక లేదు అంటూ అని కిందటి శ్లోకంలో చెప్పారు కదా, ఆ విధంగా అంటూ ఈ శ్లోకంలో కులశేఖరాళ్వార్లు ఏం చెప్తున్నారు? మొదటి పాదంలో వసుని అనకుండా వసునిచయే అన్నారు, అంతే కదా మనకి శ్లోకంలో. నాస్తా ధర్మేన వసునిచయే నైవ కామోపభోగే, అందులో ఏమంటున్నారు? వసు అనకుండా వసునిచయే అంటున్నారు. అంటే ఏంటి? తనకి ధనమునందు ఆశ లేదని చెప్పకుండా ధనరాశి యందు ఆశ లేదు అని చెప్తున్నారు అనమాట. అంటే ఎందుకని ధనరాశి మీద ఆశ లేదు అంటే ధనం వద్దని కాదు అర్థం. ధనం కావాలి. ఎంత కావాలి? శరీర యాత్ర జరగడానికి స్వల్ప ధనం ఉంటే చాలు. ఆ ధనం లేనిదే ఎలా ఎలా జరుగుతుంది? జరగదు కదా. అందుకని అంత మాత్రం ఉంటే చాలు అని చెప్తున్నారు. ఇలాగ మనకి గీతలో చెప్పినట్లు నియతం కురు కర్మత్వం కర్మజ్యాయోహ్య కర్మణః శరీరయత్రాపి చ తేన ప్రసిద్ధ్యద కర్మణః నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం అని మనకి గీతలో చెప్తున్నారు. అంటే ఏంటి? శరీర పోషణార్థమై ధనార్జనకై పాటుపడటం దోషం కాదని చెప్తోంది గీత. ధర్మ సాధనం అని చెప్పడం చేత శరీరయాత్రకు సరిపడా ధనం ఆర్జించడం తగినదే. అంటే సరిపడగా ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. అందుకని ఆయన చెబుతున్నది ఏంటి? వసునిచయ్య అంటే అది, అంటే ధనం కావాలి. ఎంత కావాలి? నా శరీరయాత్ర నడవడానికి సరిపడా ఉంటే చాలు, ధన రాశి మీద నాకు ఆశ లేదు అంటున్నారు. ఎలాగా? ఆశాపాశ శతైర్బద్ధ కామక్రోధ పారాయణాః ఈహంతే కామభోగార్థ మాన్యాయేనార్థ సంచయాన్ అని, ఇది కూడా గీతలోనిదే. ఏమంటున్నారు? అలాగని ద్రవ్యమునందు అధికమైనటువంటి ఆశ కలవాళ్ళు అసుర స్వభావులు అని చెప్పబడింది. అంటే ఎక్కువ ఆశ ధనము మీద ఉంటే కనుక ద్రవ్యం మీద అలాంటి వాళ్ళు అసుర స్వభావులు అంటే రాక్షసులు అని చెప్పబడింది. ఆ కారణం వల్ల ఆళ్వార్లు ధనమునందు అనకుండా ధనరాశి ఎందు లేదు అని చెప్పారనమాట. మరి కామోపభోగములు కామోపభోగ సుఖాలు అనుభవించకూడదా అంటే నాస్తా ధర్మేన వసునిచయే నైవ కామోపభోగే అన్నారు. అంటే ఏంటి? కులశేఖరులు ధర్మ కామములకు మధ్యలో ధనాన్ని చెప్పడం చేత ధన సాధనమైన ధర్మమందు అలాగే ధన సాధనమైన కామము యందు ఇచ్చలేదు అనే అర్థం సూచిస్తోంది ఇక్కడ మనకి. జ్ఞానులైన వారు ఇష్టప్రాప్తిని అనిష్ట నివారణాన్ని కోరుకోరు. సుఖమో దుఃఖమో భగవంతుడే ఇవ్వాలి అని అంటారు. శాసించేవాడే ఇవ్వాలి, లేదంటే అడిగిన ప్రయోజనం ఉండదు అని కులశేఖరాళ్వార్లు ఏమీ కోరలేదు. అంటే తనకి ఏది కావాలో ఆయనకి పరమాత్మకి తెలుసు, అది ఆయనే ఇస్తాడు, నేనేమీ అడగను అని చెప్పి ఆయన ఏమీ కోరలేదన్నమాట. సర్వశక్తిమంతుడైన పరమాత్మను ఆశ్రయించిన వారు వ్యర్థులుగా అవ్వకూడదు అంటావేమో, అలా అయితే నేను కోరేది ఇవ్వండి అంటే అడుగుతున్నారు కులశేఖరులు. ఏమని అడుగుతున్నారు? సర్వశక్తిమంతుడైన పరమాత్మను ఆశ్రయించిన వారు. ఇప్పుడు ఆయన అడుగుతున్నారు, స్వామి వచ్చి నువ్వు నన్ను అడుగుతావేమో, సర్వశక్తిమంతుడమైనటువంటి నేనొచ్చి నేను నీకు ఏదైనా ఇస్తాను, అది నువ్వు తీసుకోవాలి అని నువ్వు నన్ను అడుగుతావేమో. అంటే శక్తిమంతుడైన పరమాత్మను ఆశ్రయించిన వాళ్ళు వ్యర్థులుగా అవ్వకూడదు అంటావేమో. నేను ఏదైనా అంటే నువ్వు నన్ను కోరడానికి వచ్చావు, నేను ఏదైనా నీ కోరిక తీరుస్తాను అంటే ఆ కోరిక నువ్వు వద్దంటున్నావు, ఆ కోరిక వ్యర్థం కాకూడదు అంటున్నావు. అలా వ్యర్థం కాకుండా ఉండే కోరిక ఏదైతే ఉందో అది నేను కోరుకుంటాను, అది ఇవ్వండి అంటున్నాడు. ఏమని అంటున్నారు? సర్వశక్తివంతుడైన పరమాత్మను ఆశ్రయించిన వాళ్ళు వ్యర్థులుగా అవ్వకూడదు అని అంటావేమో పరమాత్మ, అలా అయితే నేను కోరేది ఇవ్వండి. అది ఏమని అడుగుతున్నారు? మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంబోరుహ యుగగత నిశ్చలా భక్తిరస్తు అంటున్నారు. అంటే భగవంతుని ఆశ్రయించి ఏదైనా కోరుకుంటే అది ఎలా ఉండాలి అంటే అన్ని ఫలాలకి సరిపోయేదిలా ఉండాలి. కాబట్టి ఏ జన్మ ఇచ్చినా కూడా నీ పాద పద్మముల యందు మాత్రం నిశ్చలమైన భక్తి నాకు ఎల్లప్పుడూ ఉండేలా కటాక్షించు తండ్రి, అదొక్కటి చాలు నాకు. ఏమీ కోరుకోని ఎడల ఇంకా ఏం చెప్తున్నారు? అనన్యాచింతయంతో మాం ఏ జనాహ పర్యుపాసతే అన్నట్లు యోగక్షేమములు పరమాత్మ తల మీద పడతాయి అని కులశేఖరాళ్వార్లు తెలియచేస్తున్నారు. అంటే భారం అంతా ఆయన మీద వేసేశారు. నాకేం కావాలో, నాకు ఏది ఇస్తే మంచిదో అది నాకు ఇవ్వు, నన్ను నడిపించు. కానీ ఒక్కటి మాత్రం చెయ్యి, ఏం చేసినా ఏం చేయకపోయినా నీ పాద పద్మముల యందు మాత్రం నిశ్చలమైన భక్తి నాకు ఎల్లప్పుడూ ఉండేలాగా కటాక్షించు చాలు, ఇంకేమీ కోరుకోను నేను అని చెప్పి చెప్తున్నారు. చెప్పి భారాన్నంతా కూడా అంటే యోగక్షేమాలన్నీ కూడా పరమాత్మ మీదే భారం వేసేసి ఆయన భక్తి మాత్రం కోరుకుంటున్నారనమాట. ఇంకా ఏమంటున్నారు, దీనికి ఒక చక్కని ఉదాహరణ చెప్పుకుంటే ఇది చాలా సులువుగా బోధపడుతుంది. అదేంటంటే, భక్తి ఉండేలా ప్రసాదించు స్వామి అని కదా ఆయన కోరుకున్నారు. మరి ఎవరు నిజమైన భక్తుడు అని అంటే కనుక, పేదలు దీనుల పట్ల దయ కలిగి ఉండటాన్ని, సుఖాన్ని దుఃఖాన్ని సమంగా భావించటం, సానుకూల ఆలోచనలు తలపెడుతూ సత్కర్మలు చేయటం వంటివి భక్తికి లక్షణాలుగా చెప్తారు మన కబీర్ దాస్. కబీర్ దాస్ గురించి అందరికీ తెలిసిందే. మానవత్వంతో సేవాభావమే జీవిత పరమార్థంగా భావిస్తూ ప్రతి ప్రాణిని ప్రేమించడమే భక్తి. ఇలాంటి భక్తి కలిగి ఉన్నవాడే భక్తుడు అంటాడు ఆయన. తన కర్తవ్యాల పట్ల శ్రద్ధ వహిస్తూ ప్రతి ప్రాణిని ప్రేమించేవాడే నాకు భక్తుడు, అత్యంత ప్రియుడు అవుతాడు అని భగవద్గీతలో చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. దీనికి ఒక కథ కూడా చెప్తారు. అదేంటి, ఒకరోజు నారదుడు విష్ణుమూర్తి ఇద్దరూ కలిసి బాటసారుల వేషం వేసుకుని ఆ వేషంలో వీధుల్లో తిరుగుతూ ఉంటారు. నారద మహర్షి, శ్రీ మహావిష్ణువు. సరే, ఇలా తిరుగుతూ తిరుగుతూ ఓ దుకాణం ముందు నుండి వెడుతూ ఉంటారు. అలా వెడుతూ ఉన్నప్పుడు విష్ణువు ఆ దుకాణం యజమానికి నమస్కారం చేస్తాడు. అంటే మామూలుగా ఎవరికి మనం ఒక షాప్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నమస్కారం చేస్తాం కదా, ఆ విధంగా విష్ణువు నమస్కారం ఆ దుకాణ యజమానికి నమస్కారం చేస్తాడు. ఇది ఈ నమస్కారం చేయటాన్ని గమనించే గమనించలేదు ఆ దుకాణం యజమాని. ఈ నమస్కారం చేయటాన్ని గమనించడు. అది గమనించని ఆ దుకాణం యజమాని ఏం చేస్తాడు, తన పని తాను చేసుకుంటూ పోతాడు. ఇది చూసినటువంటి నారదుడు కోపంతో, స్వామి, ఓ సామాన్యునికి మీరు దండం పెట్టడం ఏమిటి అని ప్రశ్నిస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి, నాకు నాకు నా భక్తులంటే నాకెంతో ప్రీతి అని సమాధానం చెప్తాడు. తీరా చూస్తే ఆ దుకాణదారు శరీరం మీద విష్ణు భక్తుడు అన్న సూచనలు ఏమీ లేవు. ఏంటి, తన విష్ణుమూర్తి వచ్చి నమస్కారం చేస్తే పట్టించుకోకుండా తన పని తాను చేసుకున్నాడు. సరే, ఎందుకని అలా చేశావు అని విష్ణుమూర్తిని అడిగితే, నాకు నా భక్తులంటే నాకెంతో ప్రీతి అంటాడు. మరి ఆయన్ని చూస్తే విష్ణు భక్తుడిలాగా కనిపించలేదు నారద మహర్షికి. అందుకని విష్ణు భక్తుడు అన్న సూచనలు ఏమీ కనిపించడం లేదు. కనీసం ఒక విభూది పెట్టుకోవడం కానీ, నామాలు పెట్టుకోవడం కానీ ఇలాంటి సూచనలు ఏమీ కనిపించలేదు ఆయనకి. కనీసం దుకాణంలో దేవుడి పటం కూడా లేదు. దాంతో అతడు విష్ణు భక్తుడు ఎలా అయ్యాడో తెలుసుకోవాలనిపించింది నారద మహర్షికి.
ఇద్దరూ అతన్ని గమనిస్తూ ఉన్నారు. చీకటి పడగానే దుకాణం మూసేసి ఆ వ్యాపారి ఈ ఇద్దరు బాటసారుల్ని చూస్తాడు. అప్పటి వరకు చూడరనమాట, తన పనిలో తాను నిమగ్నమైపోయి ఉన్నాడు. అప్పుడు చూసి, అయ్యా తమరు బాగా అలసిపోయినట్టున్నారు, ఈ రాత్రికి నా ఇంట్లో విశ్రమించండి అని అభ్యర్థిస్తాడు. సరే, వాళ్ళిద్దరూ అతడి ఇంటికి వెళ్తారు. ఉదయం లేవగానే రాత్రి పడుకునే ముందు తప్ప మిగతా సమయంలో ఆ యజమాని భగవంతుణ్ణి తలుచుకోడు. రోజంతా కూడా నిజాయితీగా వ్యాపారం చేస్తూ ఉంటాడు. తల్లిదండ్రులను, భార్య పిల్లలను ప్రేమగా చూస్తూ ఉంటాడు. సరే, ఇలా జరుగుతూ ఉంటుంది. ఇదే చేస్తున్నాడు, నీ పేరే తలవడు, అతడు నీ భక్తుడు ఎలా అయ్యాడు అని విష్ణువు నారదుడిని నిలదీస్తాడు. విష్ణువుని నారద మహర్షి నిలదీస్తాడు. అప్పుడు ఆ నారదుని మాటలు విన్నటువంటి విష్ణువు నవ్వుతూ ఒక గిన్నె నిండుగా నూనె పోసి ఆ నూనె చిందకుండా రోజంతా నడుస్తూ ఉండు, అప్పుడు చెప్తాను ఆ యజమాని నా భక్తుడు ఎలా అయ్యాడు అంటాడు. సరే, దానికి ఒప్పుకుంటాడు నారదుడు. సరేనని ఆ ఒప్పుకున్న నారదుడు ఏం చేస్తాడు, ఆ నూనె గిన్నెను తలపై పెట్టుకుని నూనె ఒలగకుండా జాగ్రత్త పడుతూ, ఒలికిపోకుండా జాగ్రత్త పడుతూ నెమ్మదిగా నడుస్తూ ఉంటాడు. సాయంత్రం కాగానే నూనె గిన్నెను తీసుకొచ్చి విష్ణుమూర్తి ముందు దించుతూ, ప్రభు ఇప్పుడు చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి, నారద, పొద్దుటి నుంచి నీ దృష్టి అంతా గిన్నెలోనే గిన్నెలో ఉన్నటువంటి నూనె మీదే ఉంది. నూనె వలకకుండా ఉండేందుకు ప్రయత్నించావు తప్ప ఒక్కసారైనా నువ్వు నన్ను స్మరించలేదు కదా అని చెప్పి అడుగుతాడనమాట. అంటే ఆ నూనె వలకకుండా తీసుకురమ్మన్నాడు కదా, అందుకని దృష్టి అంతా నూనె మీద పెట్టుకున్నాడు. అందుకని ఆ నూనె వలకకుండా ఉండడానికి దృష్టి అంతా నూనె మీద పెట్టుకున్నావు, కానీ ఒక్కసారైనా నువ్వు నన్ను తలుచుకున్నావా? తలుచుకోలేదు కదా. అదే ఆ వ్యాపారి సంసారంలో ఉంటూ తాను చేయవలసిన పనులన్నింటినీ చిత్తశుద్ధితో చేస్తూ రోజుకి కనీసం రెండు సార్లైనా, అంటే పొద్దున సాయంత్రం నన్ను స్మరిస్తున్నాడు అని చెప్తాడనమాట శ్రీ మహావిష్ణువు. విష్ణువు చెప్పిన దాన్ని బాగా అర్థం చేసుకున్న నారదుడు కూడా ఆ వ్యాపారికి నమస్కరిస్తాడు. నిజమైన భక్తుడు భగవన్నామ స్మరణతోనే దినమంతా గడపకుండా మంచి మార్గంలో నడుస్తూ నలుగురికి చేతనైన సాయం చేస్తూ ఉంటాడు. అతనే నిజమైన భక్తుడు. ప్రచారం కోసం ఎప్పుడూ ఏ పని చేయడు. ప్రచారం కోసం నేను భగవంతుని స్మరిస్తున్న భక్తుడిని అని తనకి తను చెప్పుకోడు అనమాట. కానీ ఈ విధంగా చేస్తాడు. నిత్య జీవితంలో నిర్వర్తించే నిర్దిష్ట కర్మలను భగవదారాధనే అనుకుంటాడు. అంటే తన పని తాను టైం టు టైము నిర్వర్తించుకుంటూ ఏది మానకుండా అన్నీ సక్రమంగా నిర్వర్తించుకోవడమే భగవదారాధన అని ఆ యజమాని భావించుకుని చక్కగా అలా చేసుకుంటున్నాడు. అందుకే అతను విష్ణువుకి నిజమైన భక్తుడయ్యాడు. అలాగే నిజమైన భక్తి అంటే దైవార్చనలు, అభిషేకాలు ఇవేమీ కావు. కర్తవ్య నిర్వహణ, సాటివారిపై చూపే దయ, కరుణలే దైవ ప్రేమకు దగ్గరి మార్గాలు, మోక్ష సాధనకు ఉపకరణాలు అని చెప్పి విష్ణుమూర్తి చెప్తారనమాట. ఆ విధంగా నిజమైన భక్తుడు ఎవరు అనేది తెలుస్తుంది. అందుకనే మన కులశేఖరులు కూడా ఆ భక్తినే ప్రసాదించు, ఇంకేమీ వద్దు అని చెప్పి అడుగుతారనమాట. భక్తి సాధనలో పరమాత్మ పాదచింతనం, పాదసేవనం ప్రధానమైంది. ఎందుకు? స్వరూపంలో అంటే ఆకృతిలో శిరస్సు ఉత్తమాంగం, పాదం అధమాంగం. అంటే శిరస్సు పైన ఉంటుంది, పాదం కింద ఉంటుంది. అంటే కింద నుండి పైకి వెళ్ళటం కదా పద్ధతి. అంటే మేడ పైకి వెళ్ళాలంటే కింద మెట్టును ఆశ్రయించాలి. కాబట్టి భగవంతుని దివ్యమంగళ స్వరూప దర్శనం కోసం మొట్టమొదట పాదాలని భావించాలి, ఆశ్రయించాలి. అందుకే మనకి ద్వయమంత్రంలో ఇంతకుముందు మనం ద్వయమంత్రం గురించి చెప్పుకున్నాం. అది మన కులశేఖరుల గురించి చెప్పుకున్నప్పుడు ఈ ద్వయమంత్ర ప్రస్తావన వచ్చింది. ఆ ద్వయమంత్రం ఏది అసలు? పంచాక్షరి అంటే ఓం నమ శివాయ. కానీ ద్వయమంత్రం ఏంటి? శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. దీన్ని ద్వయమంత్రం అంటారు. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది, ఒక్కొక్క పదానికి వ్యాఖ్యానం. ఇది ఎప్పుడైనా భగవంతుడు అనుగ్రహిస్తే చెప్పుకుందాం. ద్వయమంత్రం ఏది? శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందుకని ఆయన అంటారు ద్వయమంత్రంలో ఇలా ప్రార్థిస్తాము అంటే శ్రీమన్నారాయణ పాదాలను ఆశ్రయిస్తున్నాను అని అర్థం అన్నమాట. అలాగే భాగవత ద్వితీయ స్కందంలో అవతారమూర్తి కపిలముని తన తల్లి అయినటువంటి దేవహూతికి ధ్యానం గురించి వివరిస్తూ మొట్టమొదట పాదధ్యానం గురించి చెప్తాడు. తల్లి, పరమాత్మ పాదధ్యానం కంటే మించింది లేదు. అన్ని దుఃఖాలకు మూలమై తల్లి గర్భంలో అనేక క్లేశాలను అనుభవిస్తూ జన్మలెత్తే కంటే అనంతమైన ఈ సంసార సాగరాన్ని దాటించే పరమాత్మ పాదపద్మాలను భజించటం మేలు కదా అని చెప్పి చెప్తున్నారు. భారమగుచున్న దుర్వ్యసన భాజనమై ఘన దుఃఖ మూలమై అరయగ పెక్కు తూట్లు కలదై క్రిమి సంభవమైన ఎట్టి దుస్తర బహుగర్భవాసముల సంగతి మాన్పుటకై భజించదన్ సరసిజనాభ భూరి భవసాగర తారక పాదపద్మముల్ అంటారు. అంటే భగవంతుని పాద నఖ ప్రభకు ప్రభ అంటే కాలి వేలి గోటి కాంతి కోటి సూర్యోదయ ప్రకాశ సమానం. అందుకే ఎంత దట్టమైన అజ్ఞానాంధకారమైనా కూడా ఆ వెలుగుతో పటాపంచలవుతుంది. భాగవతంలో అక్రూరుడు బలరామకృష్ణుని రథంలో మధిరకు తీసుకువెడుతూ అనుకుంటాడు, ఆహా ఏమి నా అదృష్టం, ఏ పరమాత్మని పాద నఖ ప్రభలు సోకి నిత్యముక్తులైన మహాత్ములు సంసార దుఃఖాంధకారంలో పడకుండా ధన్యులైపోతున్నారో అటువంటి దేవుని వైరంతోనైనా తీసుకుని వెళ్ళే భాగ్యాన్ని కలిగించి కలిగించినటువంటి కంసుని వంటి అటువంటి భాగ్యాన్ని కలగచేసిన కంసుని వంటి మిత్రుడు ఉంటాడా? ఎంత వర్ణించగలం పరమాత్మ పాదపద్మ శోభను. అందుకే కులశేఖరులు జన్మ జన్మలకు కమలనాభుని కమనీయ పాదకమల సేవ కావాలని ప్రార్థించారు. మనం కూడా ఆయన పాదకమల సేవ కావాలని ప్రార్థించుకుంటూ ఆ ముకుందుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.